అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అకౌంట్లో పడనటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా important video, very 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 important. Last వరకు ఈ వీడియో చూడండి. అట్లనే మీ ఊర్లో సోషల్ మీడియా గ్రూప్స్ ఉంటాయి కదా, గ్రూప్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడాలి, చాలా ఇంపార్టెంట్ వీడియో అని చెప్తున్నా. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడినటువంటి వీడియో చూపిస్తా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో చూపిస్తా. 5 ఎకరాలకు రైతు భరోసా డబ్బులు విడుదల చేయబోతున్నాం. 31వ తారీఖు రాత్రి వరకు 90% రైతులకు రైతు భరోసా డబ్బులు విడుదల చేయబోతున్నాం అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీకు వినిపిస్తా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఆయన ఏమని మాట్లాడిండు, అసలు రైతు భరోసా ఎంతమందికి రావడానికి రెడీగా ఉన్నది, ఎన్ని ఎకరాలకు రైతు భరోసా ఇవ్వబోతున్నారు, రైతు భరోసా ఎంతమంది అకౌంట్లో పడబోతున్నది, అసలు రైతు భరోసాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్స్ ఏందనేది ఈ వీడియోలో క్లియర్ కట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ వీడియో ఒక లెక్క. అందరికీ ఈ వీడియో షేర్ చేయరు. చాలా మంది రైతులు కన్ఫ్యూజన్ లో ఉన్నారు, వాళ్ళందరికీ ఈ వీడియో సమాధానం కావాలి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దాదాపు ఈ వీడియోకు ఒక 1000 లైక్స్ టార్గెట్, 1000 లైకులు కూడా కొట్టే ప్రయత్నం చేయండి. మీకోసం ఇన్ని రోజులు ఫైట్ చేస్తూ వచ్చినా ఇక పైన కూడా మీకోసం పోరాటం చేస్తా, మీకోసం ఫైట్ చేస్తా. రైతులకు న్యాయం జరిగేంత వరకు నా ఫైట్ ఇట్నే కంటిన్యూ అవుతుంది. ప్రభుత్వాన్ని బాధ్యత క్వశ్చన్ చేస్తా. ఫస్ట్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడినటువంటి మాటలు చాలా ఇంపార్టెంట్. నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. ఒకసారి ఈ మాటలు మీరు వినాల్సినటువంటి అవసరం ఉన్నది, మీరు వినండి ఏం చెప్తాడో.
90% వరకు వెళ్తాయి. 31వ తారీఖు రాత్రి కల్లా 80 నుంచి 90% మధ్యలోకి వెళ్తే, ఇంకేదన్నా గ్యాప్ ఉంటే హైదరాబాద్ పట్టణం చుట్టూ ఉన్నటువంటి వ్యవసాయ యోగ్యంగాని భూముల్ని వెరిఫై చేస్తున్నాం. అంటే వ్యవసాయం చేయకుండా 20-30 ఏళ్ళుగా పడావు పడ్డది కానీ ఆయన పేరు మీద ఉంది. అది కూడా ఓఆర్ఆర్ లోపల అవి ఆగితే ఆగుతాయి కానీ వ్యవసాయం చేసిన ప్రతి ఎకరానికి కూడా పైసలు పడిపోతాయి 12,000 చొప్పున. ఎయిర్పోర్ట్ కూడా
సారీ ఒక్క నిమిషం.
ఆయన కేంద్ర మంత్రితో నేను మాట్లాడాను, ఆయన గారు కూడా మాట్లాడాడు. ఢిల్లీ పోయినప్పుడు ఆదిలాబాద్, రామగుండం, వరంగల్ తోటి పాటు ఖమ్మం, కొత్తగూడాన్ని కూడా ఒత్తిడి తీసుకురమ్మని చెప్పాం.
ఎయిర్పోర్ట్ ముచ్చట చెప్పిండు. సరే, ఈరోజు రాత్రి వరకట 5 ఎకరాలకు రైతు భరోసా పడుతుందట, 90% రైతులకు రైతు భరోసా ఇచ్చేస్తామని చెప్పి తుమ్మల గారు చెప్తున్నటువంటి మాట. తుమ్మల నాగేశ్వరరావు గారు నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ఆయన చెప్తున్నటువంటి క్లియర్ కట్ ముచ్చట, 90% రైతులకు ఇచ్చేస్తారట. హైదరాబాద్లో ఉన్నటువంటి భూములు ఇప్పుడు సర్వే చేస్తున్నారట. హైదరాబాద్లో ఉన్నటువంటి భూములు సర్వే చేస్తున్నాం, అవి సర్వే అయిపోయినాక వాటికి కూడా ఇస్తాం. ఆ ఓఆర్ఆర్ రింగ్ రోడ్లు అక్కడిక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు మాత్రమే ఆగొచ్చు, మిగతా వాళ్ళందరికీ రైతు భరోసా ఇచ్చేస్తామని చెప్పి తుమ్మల గారు చెప్తున్నటువంటి మాట అది వ్యవసాయ శాఖ మంత్రి చెప్పినటువంటి ముచ్చట. ఈరోజు రాత్రి వరకు 5 ఎకరాల రైతు భరోసా పడుతుంది. నాకైతే నమ్మకం లేదు, మరి మీకు నమ్మకం ఉందో లేదో అనేది మీరే క్లారిఫికేషన్ తీసుకోవాలి. ఎందుకంటే 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఇంకా కంప్లీట్ కాలే, పూర్తి స్థాయిలో కాలే. అప్పటికే 5 ఎకరాలకు వెళ్ళిపోయారు సారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక భారీ బహిరంగ సభలో మాట్లాడారు, చాలా అద్భుతంగా మాట్లాడారు రైతు భరోసా గురించి. అది కూడా మనం చూద్దాం. నేనైతే 1000 సార్లు మొత్తుకున్నా, 1000 సార్లు 1000 వీడియోలలో చెప్పిన రైతు భరోసా వీడియోలో కేవలం 5,000 కోట్లే ఖర్చు పెట్టిర్రు, ఇంకా 5,000 కోట్లు ఖర్చు పెట్టాలి, 10,000 కోట్ల రూపాయలు బ్యాంకులకు వెళ్ళి అప్పు తెచ్చిర్రు పైసలు రైతు భరోసా కోసం. 5,000 ఖర్చు పెట్టి 5,000 ఉన్నాయన్న మన పైసలు అట్నే ఉన్నాయి. ఆ పైసలకి వెళ్ళి 3,000 కోట్ల రూపాయలు వాళ్ళకి వీళ్ళకు, వీళ్ళు కొంతమంది కాంట్రాక్టర్లకు ఇచ్చిర్రు, కొంతమందికి ఏమో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిర్రు. మన రైతు భరోసాకు రావాల్సినటువంటి, రైతులకు రావాల్సినటువంటి పైసలు వాళ్ళకు వీళ్ళకు ఖర్చు పెట్టిర్రు అని చెప్పి మొర్రో మొర్రో మొత్తుకుంటే నా మాట ఇన్లే, నన్ను తిట్టుకున్నారు. కొంతమంది నన్ను ఇబ్బంది పెట్టేటోళ్ళు ఇబ్బంది కూడా పెట్టారు. ఎక్కడ కూడా నేను పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి మాటలు ఒకసారి వినుర్రి. రైతు భరోసా గురించి ఏం చెప్తారు చెప్పండి సార్.
ఇవాళ రైతు భరోసా 10,000 నుంచి 12,000కు పెంచి ఇవాళకి 5,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసినాం. తొందరలోనే మిగతా 4,000 కోట్లు కూడా వేసి ప్రతి సంవత్సరం రైతు భరోసా పథకం కింద పేదలకు 20,000 కోట్ల రూపాయలు పంచి పెడతాం.
విన్నారా? ప్రతి సంవత్సరం 20,000 కోట్లు అంటే ఎట్లా అనుకుంటారు? దాదాపు ఒక్క పంటకి అంటే 2 పంటలు ఉంటాయి సంవత్సరంలో, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, 12 నెలల్లో ఒక్క పంటకి 6 నెలలకు ఒక పంటకు 10,000 కోట్లు కావాలి. ఇంకో 6 నెలల ఒక పంటకు ఇంకో 10,000 కోట్లు, అంటే సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు రైతు భరోసా గురించే కావాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట విన్నరా? రైతు భరోసా ఇప్పటి వరకు రూపాయలు 5,000 కోట్లు ఇచ్చినాం, తొందరలోనే మిగతా 4,000 కోట్లు వేస్తాం, తొందరలోనే. మీరు ఇక్కడ క్లారిటీ తెచ్చుకోవాలి. తొందరలోనే అనే మాట అన్నాడు. తొందరలోనే అంటే సంవత్సరం తర్వాతనా, తొందరలోనే అంటే 6 నెలల తర్వాతనా, తొందరలోనే అంటే రేపేనా, తొందరలోనే అంటే మార్చిలోనా, తొందరలోనే అంటే ఏప్రిల్లోనా, ఆగస్టులోనా, డిసెంబర్లోనా? ఏంది తొందరలో అనేటటువంటి పదానికి అర్థమైంది? ఇదే రేవంత్ రెడ్డి సారు జనవరి 26వ తారీఖు, ఈరోజు ఆదివారం, ఇలా బ్యాంకులు బంద్, రాత్రి 12 బజే తర్వాత అందరి అకౌంట్లో టకీ టకీ అని మెసేజ్లు వస్తుంది, మీ ఫోన్లు మీరు చూసుకోర్రి అని చెప్పి చెప్పిండు. చాలా మంది రైతులు నమ్మిర్రు. నమ్మి ఆయన ఇప్పటిదాకా రైతు భరోసా రాలేదు. చాలా మంది రైతులు మాకు మెసేజ్లు ఫోన్లు కూడా చేస్తున్నారు. అసలు తొందరలో అనేటటువంటి మాటకు అర్థమైంది. నేను 1000 సార్లు మొత్తుకున్నా, చాలా వీడియోలలో చెప్పిన, నా బ్యాక్ వీడియోలలో మీరు చూడొచ్చు. 5,000 కోట్లే ఖర్చు పెట్టి ఇంకా 5,000 కోట్లు ఇవ్వాలి, మన పైసలే అప్పు తెచ్చిరు బ్యాంకులకు, ఏది భూములు కుదవబెట్టి, మరి మనకి ఎందుకు ఇస్తలేరు అని చెప్పి 100 సార్లు అడిగిన. మరి 4,000 కోట్లు నిజంగానే వీళ్ళ దగ్గర పైసలు ఇట్లుంటే మన పైసలు, మరి 4,000 కోట్లు ఇవాళ రిలీజ్ చేయొచ్చు కదా, టకీ టకీ అని మెసేజ్లు మోగొచ్చు కదా, ఎందుకు మోగుతలేవు, ఎందుకు వస్తలేదు రైతు భరోసా? నాకు తెలిసి ఇవాళ మార్చి 31వ తారీఖు, వీళ్ళు చెప్పింది కూడా మార్చి 31వ తారీఖు లోపు కాబట్టి రైతు బంధు అనేటటువంటి చాప్టర్ ఇయాటితో క్లోజ్.
Raithu Bandhu chapter close, Rythu Bharosa డబ్బులు 5 ఎకరాలకు విడుదల చేస్తున్నామని తుమ్మల గారు చెప్పినారు. నాకు నమ్మకం లేదు, మరి అది మీకు నమ్మకం ఉందా లేదా అనేది మీ ఒపీనియన్కి వదిలేస్తున్నా. కానీ ఒక మంత్రి చెప్పిండు కాబట్టి మాక్సిమం ఒక 60% నమ్మొచ్చు, 40% అయితే నమ్మకం లేదు. ఎందుకంటే ప్రతిసారి ఇట్నే చెప్పుకుంటూ వచ్చిర్రు. వీళ్ళు రైతు భరోసా కేవలం 5,000 కోట్లే ఇచ్చిర్రు, ఇంకా 5,000 కోట్లు ఇవ్వాలి. 9,500 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందట ప్రతి సంవత్సరం. అంటే I mean ఒక్క పంటకు, ఒక్క దఫ పంటకు, 6 నెలల పంటకు 2 పంటలు ఉంటాయి కదా, ఒక్కొక్క పంటకు 12,000 రూపాయల చొప్పున ఎకరానికి పైసలు ఇవ్వాలంటే 80 లక్షల మంది రైతులకు ఇవ్వాలి. 1,48,00,000 ఎకరాలకు ఇవ్వాలంటే సుమారు 9,500 కోట్ల రూపాయల బడ్జెట్ కావాలన్నట. ఈ నమూనాను లెక్కేస్తే 19,000 కోట్ల రూపాయల బడ్జెట్ కావాలి సంవత్సరానికి రైతు భరోసాకి ఇవ్వాల్సినటువంటి పైసలు. తర్వాత రుణమాఫీ పైన కూడా మాట్లాడింది. రుణమాఫీ గురించి ఏం చెప్పింది తెలుసా? 25 లక్షల మంది పై చిలుకున్నటువంటి రైతులకు రుణమాఫీ చేసేసినాం, 20,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పిండండి. 20,000 కోట్ల రూపాయల ఖర్చు. వీళ్ళు రుణమాఫీ కోసం ఎంత కేటాయించారు అనుకుంటారు? 26,000 కోట్ల రూపాయలు. ఫస్ట్ ఏమో 31,000 కోట్లు అన్నారు, తర్వాత 26,000 కోట్ల రూపాయలు సాలు అన్నారు. ఆ 26,000 కోట్ల రూపాయలలో కేవలం 20 కోట్లే ఖర్చు పెట్టి, 20,000 కోట్లే ఖర్చు పెట్టారు. ఇంకా 6,000 కోట్లు అట్లే ఉన్నాయి. పోనీ రుణమాఫీకి సంబంధించిన 6,000 కోట్ల రూపాయలు ఏమైనా రైతు మందికి ఇస్తారంటే అట్లా లేదు. ఆ 6,000 కోట్లు ఎటు పోయినాయో తెలియదు ఇప్పటిదాకా. అన్నికి ఇవే. బతుకమ్మ చీరలకు 600 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పారు, ఒక్క బతుకమ్మ చీర మహిళలకు రాలే. పంట బోనస్ కింద ఎన్ని వేల కోట్లు అన్నారు, రైతు భరోసా ఇన్ని వేల కోట్లు అన్నారు, రుణమాఫీ ఇన్ని వేల కోట్లు అన్నారు, ఆర్టీసీ బస్సుకి ఇన్ని వేల కోట్లు అన్నారు, రోడ్లకి ఇన్ని అన్నారు, కాలేజీలకి ఇన్ని అన్నారు, బస్ స్టాండ్లకి ఇన్ని అన్నారు, అన్ని చెప్పారు. అసలు ఈ పైసలు ఎటు పోతున్నాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. తుమ్మల గారేమో ఈ రోజు 5 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చేస్తాం, 90% రైతులకు వస్తుందట. అది 5 ఎకరాలు 10 ఎకరాలు అనేది ఏం లేదట, 90% మంది రైతులకు రైతు భరోసా వస్తుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ముఖ్యమంత్రి గారు మాత్రం 5,000 కోట్లు ఇచ్చేసినాం, మిగతా 4,000 కోట్లు తొందరలోనే వేస్తాం. తొందరలో అంటే మరి అది క్వశ్చన్ మార్క్. తొందరలో అంటే ఇయ్యాలనా, రేపా, ఎల్లుండా, సంవత్సరమా, 2 సంవత్సరాలా, లేకపోతే ఎలక్షన్ టైం కంటే ముందేస్తారా, ఎప్పుడు వేస్తారా అనేది తెలియదు. ఇప్పుడు ఎవరిని నమ్మాలి? రేవంత్ రెడ్డి సార్ని నమ్మాలనా, తుమ్మల నాగేశ్వరరావు గారిని నమ్మాలనా? వ్యవసాయ శాఖ మంత్రి ఏమో ఇవాళ రాత్రి అర్ధరాత్రి పడతాయి పైసలు అని చెప్తాడు, ఇవాళ రాత్రి పైసలు పడతాయట టకీ టకీ అని మీ ఫోన్లో వస్తుందని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి గారేమో త్వరలో ఇస్తామని చెప్తున్నాడు. త్వరలో అంటే ఎప్పుడు అంటే కేసీఆర్ భాషలోనే, కేసీఆర్ కూడా త్వరలో జాబ్ నోటిఫికేషన్, త్వరలో పెన్షన్, త్వరలో ఇంకోటి, త్వరలో త్వరలో రైతు బంధు, త్వరలో ఏది కళ్యాణ లక్ష్మి, త్వరలో దళిత బంధు, త్వరలో గిరిజన బంధు అన్నట్టు రేవంత్ రెడ్డి త్వరలో త్వరలో, ఆ త్వరలోనే ఈ త్వరలో నేర్చుకున్నట్టున్నాడు. ఆ త్వరలో అనేటువంటి మాట ఈ త్వరలో నేర్చుకున్నాడు. అసలు ఏందన్నట్టు ప్రభుత్వానికి ఒక కన్ఫర్మేషన్ లేదు, రైతు భరోసా అయింది కథ ఏందో. ఇప్పుడు ఇన్ని వినిపించినాక కూడా ఇంకేం చెప్తాం?
జనవరి 26వ తారీఖు ఏం చెప్పి టకీ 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 అన్నాడు. Raithu Bharosa chapter close, Rythu Bharosa అనేటటువంటి చాప్టర్ ముగిసిపోయింది, ఆ దుకాణం బంద్ అయింది అన్నట్టే లెక్క. ఇచ్చే అవకాశం లేదు ఎక్కడ కూడా. అసలు రైతు భరోసా ఇప్పటిదాకా ఇవ్వాలనుకుంటే ఎప్పుడో ఇవ్వచ్చు, కానీ ఇప్పటిదాకా రైతు భరోసా ఇయ్యలే, ఇప్పటిదాకా ఇచ్చే పరిస్థితి లేదు. అకౌంట్లలో ఇప్పటిదాకా రైతు భరోసా డబ్బులు విడుదల కాలే. ఏమైంది, ఎటు పోయినాయి పైసలు, ఏమైనాయి, ఎందుకు ఇవ్వలేకపోయిర్రు? చాలా మంది రైతులు వెయిట్ చేస్తున్నారు. ఇంకా నాకు తెలిసి ఎకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు 20% రైతు భరోసా రాలే. ఇంకా ఇప్పుడు 5 ఎకరాలు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏం చెప్తారు, 5 ఎకరాలకు రైతు భరోసా ఈ రోజు రాత్రి ఇచ్చి 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులకే ఇస్తాం, వాళ్ళే పేద రైతులు, 5 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళకు మేము రైతు భరోసా ఇయ్యబోమని చెప్పి ఏమైనా సంకేతాలు ఇస్తుర్రా, ఏమైనా చెప్తుర్రా? మరి ఇది కూడా క్వశ్చన్ మార్క్ అన్నట్టే కదా. తుమ్మల గారు చెప్తున్నారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్తున్నారు, ఈ రోజు సాయంత్రం నైట్ వరకు రైతు భరోసా పైసలు 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు వేస్తాము, మీరు టెన్షన్ తీసుకోకండి, అందరికి వస్తాయి, హైదరాబాద్ లో ఉన్నటువంటి భూములకే రావు, అవి మేము ఇంకా వెరిఫై చేస్తున్నాం, సర్వే చేస్తున్నాం అని చెప్తున్నాడు. అంటే 2-3 వారాలు సర్వే చేస్తామని ఇదే డైలాగులు కొట్టిరు, ఇప్పుడు ఇదే డైలాగులు చెప్తున్నారు మళ్ళా. అంటే ఎవరిని నమ్మాలా? ముఖ్యమంత్రి గారిని నమ్మాలనా, లేకపోతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని నమ్మాలనా? ఎవరిని నమ్మాలి? ఎవరి మాటలు పట్టించుకోవాలి? ఈ రైతు భరోసా పైన ఒక్క మంత్రి మాట్లాడడు, ఒక్క ఎమ్మెల్యే మాట్లాడడు, ఒక్క ఎమ్మెల్సీ మాట్లాడు, ఒక్క ఎంపీ మాట్లాడడు. అందరు హైదరాబాద్లో ఆ ఫామ్ హౌస్లలో లేకపోతే ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్లో తాగి తిని పండుడు తప్ప ఒక్కడు క్వశ్చన్ చేసే పరిస్థితి లేదు. రైతులు పడుతున్న కష్టాలు, రైతులు పడుతున్న బాధలు, రైతులు పడుతున్న ఇబ్బందులు. అరే వ్యవసాయ పొలాలలో ఇప్పటిదాకా నీళ్లు పోనటువంటి పరిస్థితి కదా. కాళేశ్వరం అనేటటువంటి పెద్ద ప్రాజెక్టు కట్టినాం, తీస్మార్ఖాన్ ప్రాజెక్ట్ అని చెప్పింది కేసీఆర్. ఆ ప్రాజెక్టులకి వెళ్ళి ఏ ఎకరానికి ఏ ఆనకట్టకు నీళ్లు పోతున్నాయి? ఏ రైతు బాగుపడ్డాడు కాంగ్రెస్ ఈ ప్రభుత్వంలో? ఏ రైతు కోటీశ్వరుడు అయిండు? ఏ రైతు మాగాని వండింది? ఏ రైతు లక్షాధికారి అయిండు? దీనికి సమాధానం చెప్పారు కదా. రైతు భరోసా ఫెయిల్, పంట బోనసు ఫెయిల్, తర్వాత 12,000 రూపాయలు కౌలు రైతులకు సంబంధించిన వ్యవహారంలో ఫెయిల్, సబ్సిడీలకు సంబంధించిన వ్యవహారంలో ఫెయిల్. ఆఖరికి ములుగు జిల్లా అక్కడ ఏది కర్ణాటక బార్డర్లో, ఛత్తీస్గఢ్ కర్ణాటక బార్డర్లో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఆ ఛత్తీస్గఢ్ బార్డర్ సంథింగ్ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర బార్డర్లో కల్తీ విత్తనాల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. కల్తీ విత్తనాలు అమ్మితే అవి నిజమే అని కొనుక్కొని రైతులు ఆ విత్తనాలు వేస్తే మొక్కజొన్న పంటలు ఫెయిల్, ఆ వరి పంటలు ఫెయిల్, కూరగాయలు పండిస్తే కూరగాయలు ఫెయిల్. ఆ కల్తీ విత్తనాల వల్ల చాలా మంది రైతులు పురుగుల మందాగి చనిపోయినారండి. వాళ్ళ గురించి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు ప్రభుత్వం. రైతుకు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి ప్రభుత్వము రైతులు నమ్మి 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి పైసలు పోయి బ్యాంకులో కట్టండి అనుడితోటే చాలా మంది రైతులు 10 రూపాయల వడ్డీకి 5 రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొచ్చి బ్యాంకులో పైసలు కడితే ఆ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి 50,000 40,000కి వడ్డీతో సహా కట్టి ఆ 2 లక్షలు అట్నే పెట్టారు. రేవంత్ రెడ్డి చేస్తాడేమో రుణమాఫీ అవుతుందేమో అని చెప్పి అవి కాలే. చాలా మంది రైతులు నువ్వేమైంది రుణమాఫీ ఇంకా కడతలేవు అని చెప్పి బ్యాంక్ అధికారులు వచ్చి గేట్లు ఎత్తుకోపోతురు. రైతుల వాళ్ళ ఇంటికి వచ్చి ఫ్రిడ్జ్లు ఎత్తుకోపోతురు, కూలర్లు ఎత్తుకోపోతురు. అవమానం తట్టుకోలేక చాలా మంది రైతులు పురుగుల మందు తాగి చనిపోయినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఫ్యానుకు తాడు కట్టుకొని ఇబ్బంది పడ్డటువంటి దాఖలాలు ఉన్నాయి. ఏకంగా ఒక రైతు బ్యాంకు పోయి బ్యాంకులో పాయిజన్ తీసుకొని ఆయన ఇబ్బంది పడ్డటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కండ్లకు కనబడతలేవా కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఎందుకు ప్రభుత్వం మాట్లాడతలేదు? ఎందుకు ప్రభుత్వం ఈ అంశం పైన రెస్పాన్స్ ఇస్తలేదు అంటున్నాం. ఇదే కాంగ్రెస్ ఏం చెప్పినారు? రైతుల కోసమే మా పాలన, రైతులే మా ఎజెండా అని చెప్పి చెప్పినారు. మరి ఏమైంది? ఇంతమంది రైతులు ఇబ్బంది పడుతుంటే కండ్లు కనబడతలేవా? కండ్లకేమన్నా పచ్చకామర్లు వచ్చినాయా? ఏమైంది అంటున్నా. ఇప్పుడు మేము మాలాంటి వాళ్ళు మాట్లాడితే, మాలాంటి వాళ్ళు రైతుల గురించి పోరాటం చేస్తే, రైతుల గురించి క్వశ్చన్ చేస్తే నీ చంచల్గూడ జైలు లేదా చెర్లపల్లి జైలు, అనేకమైనటువంటి అక్రమ కేసులు, నిర్బంధాలు, ఇబ్బందులు పెట్టడం. ఇప్పుడు రేపో మాపో నన్ను కూడా తీసుకుపోయి చెర్లపల్లి చంచల్గూడ జైల్లో పెడతారు. 100% ఇదే జరుగుతుంది, మీరు రాసి పెట్టుకోరు. నేను చెప్తున్నా కదా, ఆల్రెడీ లిస్ట్లో నా పేరుందని చెప్తుర్రు, ఆల్రెడీ నా ఫోన్ ట్యాపింగ్లు అవుతున్నాయి, ఫోన్ వాడోడు వీడోడు వింటున్నాడు, ఇవన్నీ నాకు తెలుసు, ఇవన్నీ అయితే అని కూడా నాకు తెలుసు. ఆల్రెడీ అక్రమ కేసులు కాంగ్రెస్ వచ్చిన తర్వాత 2-3 అక్రమ కేసులు పెట్టారు, కోర్టులకు పోతున్నాం, న్యాయస్థానం ఉన్నది, చట్టాలపైన గౌరవం ఉన్నది, మాకు నమ్మకం ఉన్నది కాబట్టి న్యాయస్థానం పైన హోప్స్ పెట్టుకున్నాం. మాట్లాడితే తప్పు, క్వశ్చన్ చేస్తే తప్పు ప్రభుత్వాన్ని. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎందుకు? ఇప్పుడు రైతుల గురించి పోరాటం చేయడమే మేము చేసిన తప్ప. కాబట్టి నేను రైతన్నలను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇన్ని రోజులు మీకోసం మాట్లాడుతూ వచ్చినాం, మీకోసం పోరాటం చేస్తూ వచ్చినా, రేపటి రోజు నాకు ఏమి ఇబ్బంది అయినా కూడా మీరు నా వెనకాల ఉంటారనేటటువంటి ధైర్యం ఉన్నది, ఆ నమ్మకం ఉన్నది, ఆ ధీమా ఉన్నది. ఎందుకంటే జనవరి 26వ తారీఖు నుండి మార్చి 31వ తారీఖు ఈ రోజు వరకు రైతు భరోసా కోసం కొట్లాడుతూ వచ్చిన, రైతు రుణమాఫీ కోసం కొట్లాడుతూ వచ్చిన, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ వచ్చిన, ప్రభుత్వాన్ని నిలదీస్తూ వచ్చిన, రేపటి రోజు నా పైన కూడా అక్రమ కేసులు పెట్టవచ్చు, నా గొంతు నొక్కేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చు ప్రభుత్వం, నాకు సంఖ్యలు వేయొచ్చు, నన్ను నిర్బంధానికి గురి చేయొచ్చు. అయినా సరే నేను ఆల్రెడీ ప్రధానంగా చెప్పే మాట ఒకటే, నా చివరి శ్వాస వరకు తెలంగాణ సమాజం కోసమే మాట్లాడతా అని చెప్పినా, తెలంగాణ సమాజం కోసమే పోరాటం చేస్తా అని చెప్పినా, బాజాప్తా పోరాటం చేస్తా, రైతుల కోసం మాట్లాడతా, రైతుల కోసం నిలబడతా. కానీ ఈ కుట్రలు బంద్ చేయాలని చెప్తున్నాం మేము. మా మీద కుట్రలు, మా మీద దాడులు, మా మీద అక్రమ కేసులు ఇవన్నీ బంద్ చేయర్రి. ఏమొస్తుందండి మా మీద అక్రమ కేసులు పెడితే ఏమొస్తుంది? మనం తిడుతున్నామా, కొడుతున్నామా? మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం, రాజ్యాంగబద్ధంగా అడుగుతున్నాం. మా రైతులకు రావాల్సినటువంటి రైతు భరోసా ఏమైంది, రుణమాఫీ ఏమైంది, పంట బోనస్ ఏమైంది, కౌలు రైతులకు పైసలు ఏమైనాయి, సబ్సిడీలు ఎటుపోయినాయి, ట్రాక్టర్లు ఎటుపోయినాయి, ఇవన్నీ ఎటుపోయినాయి అంటున్నా. దీనికి సమాధానం చెప్పాలి కదా ప్రభుత్వాలు. ఇవన్నీ పక్కన పెట్టి అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపడం, గొంతు నొక్కేయాలా, వీడు సోషల్ మీడియాలో కనబడొద్దు, మాట్లాడొద్దు, ఇదేం ఈ మోటో ఎందుకు, ఈ ఎజెండా ఎందుకు, ఏమొస్తుంది ఈ ఎజెండాతో మీకు?
సరే, ఇవన్నీ నడుస్తున్నాయి. ఏది ఏమైనా అన్నింటినీ ఫేస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ రైతు భరోసా ఇమీడియట్లీ రైతుల ఖాతాలలో మీరు జమ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. ఖచ్చితంగా మీరు జమ చేయాల్సిందే. ఈ రోజు రాత్రి వరకు 5 ఎకరాలకు రైతు భరోసా పడుతుందని చెప్పి తుమ్మల గారు చెప్తా ఉన్నారు. తుమ్మల గారి మాట పైన 60% నమ్మకం ఉన్నది, 40% ఉత్తదే అనిపిస్తున్నది. రేవంత్ రెడ్డి గారు ఓపెన్ గా చెప్పేసినారు, 5,000 కోట్లు ఇచ్చినాము, 4,000 కోట్లు తొందరలోనే ఇస్తున్నామని చెప్తున్నారు. మరి తొందరలో అంటే 2027, 2028, 2026, ఇదంతా పెద్ద క్లారిటీ లేదు. కానీ చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది. కానీ దయచేసి రైతులను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకోసం మాట్లాడుతూ వచ్చిన, రేపటి రోజు అరెస్ట్ అయినా అక్రమ కేసులు పెట్టినా అన్నిటికీ మీరు తోడుండాలనేటటువంటి ఒక రిక్వెస్ట్ మాత్రం మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. Thank you so much. అందరికీ నమస్తే.